Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోని నాయకత్వం పార్టీ విధి విధానాలకు విరుద్ధంగా వ్యవహరించిన వారు ఎవరైనా సరే కఠిన చర్యలు తీసుకుంటోంది. నిన్న కోవూరు ఇన్ఛార్జ్ టీవీ రామారావు, ఇవాళ శ్రీకాకుళం ఇన్ఛార్జ్ కోట వినుత. వరుసగా పార్టీకి చెందిన ఇద్దరు నేతలు పలు వివాదాల్లో చిక్కుకోవడంతో వారిని సస్పెండ్ చేసి సంచలనం సృష్టించింది జనసేన. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పటి నుంచి చెబుతున్న మాట ఒకటే, తన పార్టీలో అవినీతి అక్రమార్కులకు చోటుండదని, అలాగే క్రమశిక్షణగా ఉండాలని. ఆయన ఇప్పటికీ అదే ఫాలో అవుతున్నారు. ఒకవైపు డిప్యూటీ సీఎంగా అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే అటు పార్టీ పరంగానూ అదే దూకుడు ప్రదర్శిస్తున్నారు. చేరికలతో పాటు తీసివేతలు చేస్తున్నారు. 2 రోజుల క్రితం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు జనసేన ఇన్ఛార్జ్ అయిన టీవీ రామారావుపై వేటు వేసి షాక్ ఇచ్చారు. ఆ ఘటన మరొక ముందే శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ వినుతను పార్టీ నుంచి బహిష్కరిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది జనసేన. కోట వినుతకు గతంలో పిఏ ప్లస్ డ్రైవర్గా పనిచేసిన వ్యక్తి తమిళనాడులో అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఆ కేసులో వినుత, ఆమె భర్తను పోలీసులు అరెస్టు చేయడంతో వెంటనే వారిపై వేటు వేసింది జనసేన. గంటల వ్యవధిలోనే పార్టీ ఈ నిర్ణయం తీసేసుకుంది. ఇంకా నేరం నిరూపితం కాకపోయినా ఓ కేసులో సస్పెక్ట్గా ఉన్నందుకే పార్టీ నుంచి తొలగించింది. గతంలోనూ ఎలాంటి నిర్ణయమే తీసుకుంది. పార్టీ కీలక నేత కిరణ్ రాయల్పై ఓ మహిళ ఆరోపణలు చేయడంతో వెంటనే ఆయన్ను సస్పెండ్ చేసి ఎంతటి వారైనా తేడా వస్తే don't care అనే మెసేజ్ను బలంగానే ఇచ్చింది. Latest గా ఓ కేసులో అనుమానితురాలుగా ఉన్నందుకు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న కోట వినుతపై వేటు వేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో వైసీపీకి జనసేనకు ఎంత తేడా అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. 3 ఏళ్ల క్రితం వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు తన దగ్గర పనిచేసిన దళిత డ్రైవర్ను చంపేశాడనే కేసు అప్పట్లో కలకలం రేపింది. చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆయన్ను ఆ పార్టీ కాపాడే ప్రయత్నం చేసిందనే విమర్శ ఉంది. ఆయన అప్పుడు ఇప్పుడు వైసీపీ కండువాతోనే దర్జాగా తిరుగుతున్నారు. జైలు నుంచి బెయిల్పై విడుదలైతే వైసీపీ శ్రేణులు పార్టీ జెండాలతో భారీ ఊరేగింపుతో అనంతబాబుకు గ్రాండ్ welcome చెప్పిన దృశ్యాలు జనాలు నివ్వెరపోయేలా చేశాయంటారు. అలాంటి వారికి వైసీపీ ఇచ్చే ప్రయారిటీ ఎలా ఉంటుందంటూ అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ కూడా నడిచింది. ఇప్పుడు జనసేన చేసిన పని అందరితో శభాష్ అనిపించుకుంటోంది. ఆరోపణలొచ్చిన గంటల వ్యవధిలోనే పార్టీ ఇన్ఛార్జీలపై వేటు వేసి ఇలాంటి క్రిమినల్ చర్యలను ఉపేక్షించబోమంటూ స్పష్టమైన సందేశం ఇచ్చిందని అంటున్నారు. ఇదిలా ఉంటే శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ కోట వినుత వ్యవహార శైలి గత కొంతకాలంగా పార్టీ సిద్ధాంతాలకు భిన్నంగా ఉన్నట్టు గుర్తించిన నేపథ్యంలో ఆమెను పార్టీ కార్యక్రమాల నుంచి దూరంగా ఉంచారు. తాజాగా వినుత వద్ద పనిచేస్తున్న పిఏ ప్లస్ డ్రైవర్ చెన్నైలో అనుమానాస్పద స్థితిలో మరణించాడు. పోలీసుల విచారణలో వినుత దంపతులే ఇందుకు కారణమని ప్రాథమికంగా నిర్ధారణకు రావడంతో వారిని అరెస్టు చేశారు. ప్రస్తుతం వారు చెన్నై జైల్లో ఉన్నారు. పార్టీకి ఇబ్బందికరంగా మారడంతో వారిని తక్షణం బహిష్కరిస్తూ జనసేన నాయకత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ వ్యవహారం చిత్తూరు జిల్లా రాజకీయాల్లో సంచలనంగా మారింది.
ఇక తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు జనసేన ఇన్ఛార్జ్ టీవీ రామారావును 2 రోజుల క్రితం పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. నియోజకవర్గంలోని పలు పదవుల్లో జనసేన నేతలకు అవకాశం దక్కడం లేదని ఆయన రోడ్డెక్కి ధర్నా చేశారు. పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్లకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ కూటమి స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారని ఆయనపై ఆరోపణలు రావడంతో పార్టీ ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించారు. పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేశారు. ఇలా వరుస ఘటనలు జనసేన పార్టీలో కొంత ఒడిదుడుకులను సృష్టించినప్పటికీ పార్టీ నాయకత్వం తమ క్రమశిక్షణ విధానాన్ని కఠినంగా అమలు చేస్తున్నట్టు స్పష్టం చేసింది. ఈ సస్పెన్షన్తో పాటు గతంలో కూడా పార్టీలో అనుచితంగా వ్యవహరించిన నాయకులపై చర్యలు తీసుకున్న సందర్భాలున్నాయి. దీంతో జనసేనను వైసీపీని కంపేర్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు ఎపిసోడ్ మాత్రమే కాదు, వైఎస్ వివేకానందరెడ్డి కేసులోనూ వైసీపీ తీరు చూసి జనాలు అసహ్యించుకుంటున్నారని అంటున్నారు. బాబాయిని చంపేసింది ఎవరో, అసలు నిందితులు సూత్రధారులు ఎవరో ఓపెన్ సీక్రెట్. కానీ వారికే జగన్ కొమ్ము కాస్తున్నారనే విమర్శలున్నాయి. సొంత బాబాయిను చంపిన వారినే పార్టీ ప్రయోజనాల కోసం నెత్తిన పెట్టుకోవడం దారుణమంటున్నా we don't care అనేలా ఉందంటున్నారు వైసీపీ పెద్దల తీరు. అయితే జనసేన మాత్రం ఇలాంటి వాటికి పూర్తి దూరంగా ఉంటుందన్న టాక్ నడుస్తోంది. latest కేసులో వినుత కోటను పార్టీ నుంచి బహిష్కరించి రాజకీయాల్లో ఓ బెంచ్ మార్క్ క్రియేట్ చేసింది జనసేన అని అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.